Ration card ekyc జరుగుతుందని చాలా మందికి ప్రజలకు ఇంకా తెలియదు. ఐదు సంవత్సరాల పిల్లలు అసలు ekyc వేయాల్సిన అవసరమే లేదు. ఐదు సంవత్సరాల పైబడి ఉన్న వారికి ఒకవేళ ekyc పడకపోతే వాళ్ళకి ekyc వేసే అవకాశం వేరే రూపంలో. రేషన్ కార్డు ekyc అనేది అటు గ్రామ వార్డు సచివాలయాల్లోనూ ఇటు డీలర్ షాప్లోనూ ekyc వేసే అవకాశం ఉందని చెప్పి చాలా మందికి ఇంకా తెలియదు. ఇతర జిల్లాల్లోని ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా అక్కడే ఉండి వాళ్ళు ekyc వాళ్ళ ఆధార్ ద్వారా ekyc వేయవచ్చు రేషన్ కార్డుకి సంబంధించి అనే విషయం చాలా మంది ప్రజలకు ఇంకా. అసలు ఈ ration card ekyc వేయకపోతే కొన్ని పేర్లు తొలగించడం జరుగుతుంది. ఆ పేర్లు ఏంటి అని చాలా మందికి తెలియదు. రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఎవరు ekyc వేయాలి అనే జాబితా ఒక డీలర్ షాప్స్కి ఒక విఆర్ఓ గారి చేత డీలర్ షాప్కి ఆ జాబితా ఇవ్వడం జరిగింది. ఆ జాబితాలో ఉన్న పేర్లు వరకు ekyc మీరే మీ మొబైల్లో ఇప్పుడు నేను చెప్తున్న ఈ లింక్ ద్వారా మీకు ekyc వేయిందా లేదా అనేది ఈ స్టేటస్ తెలుసుకోవచ్చు. ఈ ration card ekyc వేసేటప్పుడు రేషన్ కార్డులో ఉన్న తప్పులు అంటే కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారని చెప్పి చాలా మంది అడుగుతా ఉన్నారు. అదేవిధంగా ration card ekyc వేసేటప్పుడు పిల్లల్ని రేషన్ కార్డులో యాడ్ చేయాలని చెప్పేసి చాలా మంది తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉన్నారు.
Hello brothers and sisters.
Welcome to our channel. Ration card eKYC. అసలు ఈ ration card ekyc సంబంధించి యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోస్ వస్తున్నాయి. బట్ అందులో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకు తెలుసుకోవాలి. సో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అంటే ఏంటి అంటే ఫీల్డ్ లెవెల్ ఎవరైతే ekyc తీసుకుంటున్నారో వాళ్ళకి మాత్రం జెన్యూన్ ఇన్ఫర్మేషన్ తెలుస్తూ ఉంటుంది. సో ప్రజల్లో చాలా భయాందోళనకు గురవుతూ ఉన్నారు. Ration card eKYC date మార్చి ముప్పై ఒకటి అంటే ఇంకా గట్టిగా నాలుగు రోజులు ఉంది. మరి నాలుగు రోజుల్లో చాలామంది ఇంకా ekyc వేయలేదు. మరి డేట్ పొడిగించే అవకాశం ఉందా లేదా అని చాలామంది ఎదురు చూస్తున్నారు. దానికి సమాధానం ఖచ్చితంగా నేను చెప్తాను. అంతకుముందు ration card ekyc మీకు క్లారిటీ రావాలి అంటే నేను లైవ్లో డీలర్ యొక్క లాగిన్లో ekyc వేసి చూపిస్తాను. ఆ రేషన్ కార్డులో నలుగురు ఉన్నారు. నలుగురిలో ఎంతమందికి ekyc అయింది, ఎంతమందికి ekyc అవ్వలేదు, ekyc అవని వారికి ekyc ఎలా వేయాలనేది లైవ్లో నేను మీకు చేసి సక్సెస్ చేసి చూపిస్తాను. ఒకసారి అది చూసిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. నేను డీలర్ గారి లాగిన్ ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఏ విధంగా వస్తుందో చూడండి. సో అక్కడ మనకి రకరకాల సేవలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ సేవల్లో మనకి కావాల్సింది ఆధార్ సేవలు. ఆ లాగిన్లో ఆధార్ సేవలోకి వెళ్ళాను. ఇది డీలర్ వారి లాగిన్ అండి, డీలర్ షాప్ ప్రైస్ ఇచ్చేవారిది. అక్కడ ఆర్సీ ekyc, ఆర్సీ అంటే ration card, ekyc ఇక్కడ చాలా ఇంపార్టెంట్ చూడండి. కార్డు టైపు మనం ఎలా ekyc వేస్తున్నాం, రైస్ కార్డు ద్వారా చేస్తున్నామా, ఆధార్ కార్డు ద్వారా చేస్తున్నామా, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా అక్కడే, ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా అక్కడే తమ ఆధార్ ద్వారా అక్కడ పీడిఎస్ లాగిన్లో వేసుకోవచ్చు ekyc, ఇతర జిల్లాల్లో ఉన్న వాళ్ళు కూడా. సో నేను ఆధార్ తీసుకున్నాను, ఆధార్ ఆధార్ తీసుకున్నాను. రేషన్ కార్డు ద్వారా ekyc వేయచ్చు, ఆధార్ ద్వారా కూడా ekyc వేయచ్చు. నేను ఆధార్ సంఖ్య నమోదు చేస్తున్నాను, twelve digit number. So enter చేసిన తర్వాత మనము అక్కడ ట్వెల్వ్ డిజిట్ నెంబర్ ఇస్తాం. Aadhaar card eKYC is important. So get details note చేశాను. చేసిన తర్వాత అక్కడ కొన్ని నాకు నలుగురు అని చెప్పాను కదా, నలుగురు కుటుంబ సభ్యులు ఓపెన్ అయ్యి అక్కడ ఒకరికి మాత్రం వెరిఫైడ్ అయ్యింది, మిగతా వాళ్ళకి not verified, మిగతా ముగ్గురికి not verified, నలుగురిలో ఒకరికి వెరిఫైడ్, మిగతా ముగ్గురికి not verified. ఓకేనా? సో నేను ఇప్పుడు అందులో ఒకరిది వెరిఫై చేసి చూపిస్తాను చూడండి. అందులో ఒకరిది వెరిఫై చేస్తాను, ఓకే చేస్తాను. వెరిఫై ఎవరైతే చేయాలనుకుంటున్నానో ఆ not వెరిఫైడ్ది వెరిఫైడ్ ekyc అంటే ration card ekyc వేసి చెక్ చేసి చూపిస్తాను మీకు. ఓకే, ఇక్కడ నేను ఎవరైతే వెరిఫై చేయాలనుకుంటున్నానో నలుగురిలో ఒకరిది అయింది, ముగ్గురు అవ్వలేదు. ఆ ముగ్గురులో ఒకరిది నేను ekyc వెరిఫై చేస్తున్నాను. సో ekyc అప్డేట్ చేస్తున్నాను, ration card ekyc. ఇక్కడ నేను ఆధార్ కార్డు ఇంతకుముందు సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి ఇక్కడ ఆధార్ నెంబర్ నేను వాళ్ళ ట్వెల్వ్ డిజిట్ నెంబర్ ఎంటర్ చేస్తూ ఉన్నాను. ట్వెల్వ్ డిజిట్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత సో ekyc తీసుకున్నట్లయితే అక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. సమ్మతి అంటే యాక్సెప్టెన్సీ, యాక్సెప్ట్ చేసిన తర్వాత మనకి చూసారా ఓకే చేయాలి. వచ్చిన కండి అవన్నీ కూడా అంటే ఇది ఒక మిషన్ కాబట్టి మిషన్లో అవన్నీ మనం ఓకే చేయాలి. సో ఓకే చేసిన తర్వాత సో సార్ మీరు చూడొచ్చు, ఆధార్ సంఖ్య ఎంటర్ చేసిన తర్వాత మనకి గెట్ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత ఏవైతే డీటెయిల్స్ వచ్చాయో చూడండి, చెక్ చేయండి. మళ్ళీ అక్కడ వెరిఫై చేశాను, చేసిన తర్వాత మళ్ళీ క్రాస్ చెక్ చేస్తున్నాను. ekyc వెరిఫై అయిపోయింది, అంటే ఆధార్ నెంబర్ కొట్టి ఓకే చేసిన తర్వాత ekyc వెరిఫై అయిపోయింది బయోమెట్రిక్ తీసుకున్న తర్వాత. సో అక్కడ బయోమెట్రిక్ తీసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు వెరిఫై అయిందా లేదా అని మీకు చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. కుటుంబ సంఖ్యలు చూడండి, ఇప్పుడు చూడండి, ఇప్పుడు చెక్ చూశారు కదా, ఏమైంది, నలుగురులో ఇంతకుముందు ఒకరిది అయింది, ఇప్పుడు ఇద్దరిది అయినట్టు చూపిస్తుంది. అంటే నేను ఎవరైతే ఆధార్ తీసుకున్నానో వాళ్ళు వెరిఫై చేసి మళ్ళీ క్రాస్ చెక్ చేశాను అది అయిందా లేదా అనేది. ఓకేనా? సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి ration card ekyc ఏ విధంగా జరుగుతుంది. సంబంధించి చాలామంది అపోహలు పొందుతూ ఉన్నారు. రేషన్ కార్డు ఈకేవైసీలో ఎవరికి ekyc అవ్వదండి, చనిపోయిన వారికి ekyc అవ్వదు. అదేవిధంగా భార్య భర్తలు ఇంతకుముందు కలిసి ఉన్నారు, ఇప్పుడు విడిపోయారు, భర్త ఒక దగ్గర భార్య ఒక దగ్గర ఉన్నారు. ఇప్పుడు భర్త వచ్చి ekyc వేయలేడు కదా, అంటే రెండో పెళ్లి చేసుకుని ఉండొచ్చు. ఇప్పుడు భర్త ఆటోమేటిక్గా తొలగిపోతాడు, ఎందుకని? సో భర్త వచ్చి అలాగే ekyc వేయడు భార్య రేషన్ కార్డులో. సో అంటే విడిపోయిన వాళ్ళ పేర్లు కూడా తొలగించబడతాయి, చనిపోయిన వారి పేర్లు తొలగించబడతాయి. బోగస్ బోగస్ ఏవైతే ekyc ration కార్డ్స్ ఉన్నాయో ఆ బోగస్లో కూడా తొలగించబడతాయి. అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు సుప్రీంకోర్టు అన్ని రాష్ట్రాల్లో, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ration card ekyc compulsory చేసింది. సో ఇప్పుడు నేను ఈ రేషన్ కార్డుకి సంబంధించి ఒక సైట్ చెప్పాను కదా, ఆ సైట్ ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసి దానికి సంబంధించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. స్క్రీన్ మీద స్క్రీన్ మీద నేను చూపించినట్లు ration card eKYC login check చేసిన తర్వాత ration card two eight zero two eight one ఉంటుంది కదా సిరీస్, అది ఎంటర్ చేసిన తర్వాత సక్సెస్ అని వచ్చినట్లయితే వాళ్ళకి ekyc అవసరం లేదు, వాళ్ళు మళ్ళీ రేషన్ షాప్కి వెళ్ళి చేయాల్సిన అవసరమే లేదు. ఓకేనా? ఏంటి ekyc సక్సెస్ అని వచ్చినట్లయితే. నెక్స్ట్ తర్వాత ఈకేవైసీలో పేరెంట్ పేరెంటికల్ అథెంటికేషన్ అంటే ఏంటంటే ఐదు సంవత్సరాల లోపున్న ప్రతి ఒక్కరు కూడా పేరెంట్స్ ekyc వేస్తారు. ఎందుకంటే ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళందరినీ మనం బాలాధార్ అంటాం. ఐదు సంవత్సరాల తర్వాత మెయిన్ ఆధార్గా మార్చాలి. సో ఇప్పుడు ఇప్పటికీ ఎవరి దగ్గర బాల ఆధార్ ఉంటే తీసుకెళ్ళి మెయిన్ ఆధార్గా మార్చుకోండి. ఓకే, అంటే ఐదు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి ekyc అవసరం లేదు. ఐదు సంవత్సరాలు పైబడ్డాయి, ఓకేనా, five to six years seven years వాళ్ళకి వాళ్ళకి మీరు వేలిముద్ర తీసుకోవాలి, ekyc వేయించాలి. ఎందుకంటే ఇక్కడ వచ్చే ఎస్పెషల్లీ లిస్ట్లో వచ్చిన జాబితాలో ఒక రెండు వేల మందికి రేషన్ కార్డులు ఉంటే ఆ రెండు వేల మందిలో ఇంచుమించు ఒక రెండు వేల నుంచి మూడు వేల మంది జనాభా ఉంటే కేవలం ఒక వంద మందికి మాత్రం లోపే పేర్లు వచ్చాయి. అంటే చాలా తక్కువ పేర్లు వచ్చాయి ఈకేవైసీకి. అంటే చాలామందికి ekyc కంప్లీటెడ్ అయిపోయినాయి, ఎందుకంటే రెగ్యులర్ రైస్ తీసుకుంటూ ఉంటారు కాబట్టి. పిల్లలే కదా పిల్లలే కదా పిల్లల పేర్లే కదా అక్కడ ఉండేది. ఎందుకంటే ఐదు సంవత్సరాల ఐదు సంవత్సరాల పిల్లల పేర్లు రావట్లేదు, పెద్దవాళ్ళ పేర్లు రావట్లేదు. మరి five to six seven years ఏదైతే సిక్స్ సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్లో ఉన్నారో వాళ్ళు వాళ్ళు ekyc వేయాలి కంపల్సరీగా. సో ఆధార్ సెంటర్కి వెళ్ళి ఆధార్ అప్డేట్ ekyc చేయండి. ఆ తర్వాత వచ్చి ఇక్కడ ekyc చేసినట్లయితే మీకు అక్కడ కూడా అయిపోతుంది. పేరెంటల్ అథెంటికేషన్ అంటే ఐదు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి పేరెంటల్ అథెంటికేషన్ అండి. ఓకేనా? సక్సెస్ అని సక్సెస్ అని వచ్చేస్తే ఏ ఇబ్బంది లేదు. ఇప్పుడు మైగ్రేషన్ మైగ్రేషన్ అంటే ఏంటి అంటే ఇతర ప్రదేశాలకు ఎవరైనా వెళ్ళిపోతే అక్కడ మైగ్రేట్ అని పెట్టారు. సర్వేలో మైగ్రేట్ అని చేసినట్లయితే అందులో ఆటోమేటిక్ మైగ్రేట్ వస్తుంది. మీరు ఇప్పుడు రేషన్ షాప్కి వెళ్ళి, లేదు మీరు విఆర్ఓ లాగిన్లో కూడా విఆర్ఓ లాగిన్లో కూడా అవకాశం ఉంది. సో మీరు అక్కడ ekyc వేసినట్లయితే ఆ మైగ్రేషన్ పోయి సక్సెస్ అని వచ్చేస్తుంది. అలాగే పెండింగ్ పెండింగ్ ఉన్నా మీరు ఖచ్చితంగా ekyc వేయాలి. పెండింగ్ ఉంటే మీకు ekyc అవనట్లు. ekyc వేయాలి అంటే అటు డీలర్ షాప్లోను ఇటు విఆర్ఓ లాగిన్లో కూడా చేయొచ్చు. విఆర్ఓ లాగిన్లోకి డీలర్ షాప్కి తేడా ఏంటంటే డీలర్ షాప్ ఏదైతే ఉందో అక్కడ ఓన్లీ మనం బయోమెట్రిక్ మాత్రం వేయగలుగుతాం. బట్ విఆర్ఓ గారి లాగిన్లో మొబైల్ అప్లికేషన్ అనే యాప్లో ఆ యాప్లో ఐరిష్ ఇచ్చాడు, అంటే కళ్ళతో వేయచ్చు, ఫేస్తో వేయచ్చు, ఓటీపీతో వేయచ్చు, బయోమెట్రిక్తో వేయచ్చు. అలా నాలుగు ఆప్షన్స్ ఇచ్చారు విఆర్ఓ గారి లాగిన్లో. ఓకేనా? సో విఆర్ఓ గారి లాగిన్లో ఇచ్చారు కాబట్టి ఎవరికైనా అబౌవ్ ఫైవ్ ఇయర్స్, మీరు చాలామంది అబౌవ్ ఫైవ్ ఇయర్స్కి బయోమెట్రిక్ పడట్లేదు, ఆధార్ అప్డేట్ అవ్వలేదు అని చెప్తున్నారు కదా, వాళ్ళకి సొల్యూషన్ ఏంటి అంటే above five years six seven ఇయర్స్లో బయోమెట్రిక్ పడట్లేదు కదా, వాళ్ళు ఫేస్ ద్వారా కూడా వేయచ్చు. అంటే మీరు విఆర్ఓ దగ్గరికి వెళ్తే అక్కడ ఆవిడ ఫేస్ ద్వారా మీకు బయోమెట్రిక్ క్లోజ్ చేస్తారు, ekyc అప్డేట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. సో ఇది చాలామంది తెలియట్లేదు. రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళారు, అబ్బాయికి సెవెన్ ఇయర్స్ బయోమెట్రిక్ వేస్తున్నాడు, ఆధార్ ration card ekyc fail అని వస్తుంది. ఇప్పుడు కంగారు పడతా ఉంటారు. కంగారు పడొద్దు. గ్రామ సచివాలయంలో ఉన్న విఆర్ఓ గారి లాగిన్లో ఫేస్ ద్వారా మనకి ఇచ్చాడు ekyc, ration card ekyc వినియోగించుకోండి, తర్వాత వెళ్ళి అప్డేట్ చేసుకోండి. Just clear. అలాగే ఇతర రాష్ట్రాల్లో కూడా, ఇతర జిల్లాల్లో ఉన్న, ఇతర రాష్ట్రాల్లో ఉన్న మీరు ekyc అక్కడే వేసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ration card ekyc దగ్గర మనం స్టార్టింగ్లో చూపించాం మిషన్లో ఏమని, అక్కడ పీడిఎస్లో ఆధార్ ekyc కూడా తీసుకోవచ్చు. అంటే ఆధార్ ద్వారా కూడా మనం ekyc వేయచ్చు. అంటే ఆధార్ అథెంటికేషనే కదా అక్కడ ఇంపార్టెంట్. సో అక్కడికి వెళ్ళి ఆ మిషన్లో మీ ఆధార్ ఇచ్చినట్లయితే ekyc అక్కడ తీసేసుకుంటుంది. ఓకేనా? మీకు రేషన్ కార్డు ఉండి రేషన్ కార్డులో మీకు పెండింగ్ ekyc ఉంటే మీరు ఎక్కడైనా రాష్ట్రంలో కావచ్చు, జిల్లాల్లో కావచ్చు, ఎక్కడున్నా మీరు ఆ దగ్గరలో ఉన్న రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు ekyc వేసుకోవచ్చు త్రూ మీ ఆధార్ ద్వారా. అక్కడ రేషన్ కార్డు పనిచేయదు, మీ ఆధార్ ద్వారా అక్కడ చేయాలి ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకి. Okay, clear? ఇతర రాష్ట్రాల్లో ఉన్నా చేసుకోవచ్చు. ఇంకా చాలామందికి బాలాధార్ మెయిన్ ఆధార్ చేయాలని తెలియట్లేదు. ఖచ్చితంగా మీరు బాలాధార్ మెయిన్ ఆధార్ చేయండి. ఓకేనా? చాలామంది ప్రజలకు ఈ ఒక ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదు డేట్ పొడిగించే అవకాశం ఉందని అడుగుతా ఉన్నారు. ఎందుకంటే చాలామంది ఇంక ekyc వేయలేదు, చాలామంది ekyc వేయాలని ఎదురు చూస్తూ ఉన్నారు. సో డేట్ పొడిగించే అవకాశం కూడా ఉంది. ఓకేనా? పొడిగిస్తే ఖచ్చితంగా వీడియో చేస్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.